తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మా శ్రీ దుర్గమైన దేవ, మమ్మల్ని నడిపించే మా రక్షకుడ, మమ్మల్ని ఏలు మహారాజు కూడా నా తండ్రి, రాజులకు రాజు అయిన దేవ, ప్రభులకు ప్రభు అయిన నా తండ్రి, ఆశ్చర్యకరుడుకు నా తండ్రి, ఆలోచనాకర్తకు నా తండ్రి, నిత్యుడుకు నా తండ్రి, సమాధానకర్తకు నా తండ్రి, మహిమ స్వరూపుడుకు నా తండ్రి, మృత్యుంజయుడుకు నా తండ్రి, సర్వలోక చక్రవర్తి స్తోత్రాలనైనా, సుగుణాల సంపన్నుడైన నా తండ్రి స్తోత్రాలనైనా, శరణం తండ్రి. ఆకాశం యొక్క సింహాసనం ప్రభా, భూమి యొక్క పాదపీఠమైనది ప్రభా, మీకు స్తోత్రాలనైనా. నీ పాదపీఠమైన ఈ భూమి మీద అయ్యా నీ పిల్లలుగా తండ్రి మీరే సమస్తము అని ప్రభా నీ వైపు చూస్తూ మొరపెడుతున్నాం తండ్రి. మా సమస్తానికి సమస్తానికి ఆధారమైన నా దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేడు ఉన్న స్థితిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ దినం మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు ప్రభా. మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి క్రీస్తు నామంలో మీకు వందనాలు తండ్రి. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రణాళిక, మీ ఆలోచన సంపూర్ణంగా మా ద్వారా నెరవేర్చబడి నీకు మహిమ కలుగును గాక తండ్రి. మీకు సంతోషం కలిగే విధంగా కృప చూపించే దేవ స్తోత్రాలైనా. నీ చిత్తం పరలోక రాజ్యం నెరవేర్చినట్లు ఈ భూమి మీద మా ద్వారా జరిగించుకో అయ్యా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా తండ్రి, తండ్రి ప్రభా, విసుగక మానక న్యాయాధిపతిని పాసానికి చేరి మొరపెడుతున్నాం ప్రభా. మా మొరలకు అయ్యా సదుత్తరం దయచేస్తున్న నా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సార్వత్రిక సంఘాలు దీవించండి. సేవకులను బట్టి స్తోత్రాలు ప్రభా. సేవకులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ప్రతి ఒక్క చీకటి వాళ్ళ యొక్క మార్గంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క అంధకారాన్ని లయం చేయండి. సేవా పరిచర్యలో ప్రభా మీరు వృద్ధిపరిచించు ప్రభా. విశ్వాసాలు మీరు ఆశీర్వదించు ప్రభా. ఎవరు వెనుదిరగకపోకుండా మీరు కాపాడుతండి. విశ్వాసంలో భక్తులు తండ్రి అనేక సార్లు బలహీనైపోయి పడిపోతున్న నీ పిల్లలైన నా సహోదరులను బట్టి స్తోత్రాలు తండ్రి. వారిని లేవనెత్తగల సమర్థులు మీరు. ఎంతోమంది ప్రభా, ఎన్నో సంఘాలు విశ్వాసాలను ప్రభా బలహీనలైపోయి పడిపోతున్నారు తండ్రి. ప్రతి ఒక్క సంఘాన్ని మీరు పురికొల్పు తండ్రి. మీరు ఆఖరిలో విశ్వాసం, పరిశుద్ధత, మీతో సహవాసం కలిగిన వారుగా ప్రతి ఒక్క సంఘం బిడ్డలు ఉండునట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను. నేడున్న ప్రభా ఈ యొక్క ప్రత్యామ్నాయాలు ప్రభా కలహములు క్రోధములు తొలగించండి. క్రీస్తు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, దేవుడు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే. మరియు పరిశుద్ధ గ్రంథం ఏమైతే తెలియజేస్తుందో ఆ యొక్క మాట మీద ఒకే తాటి మీద ప్రతి ఒక్క సంఘం ఉండునట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను. క్రీస్తు నింద ప్రభా అవయములైన మేము ప్రభా శిరస్సు అయిన క్రీస్తుకు మేమందరం లోబడినట్లు మమ్మల్ని దీవించమని అడుగుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. ప్రేమామయుడ, ఇదిగో తండ్రి ప్రభా, నూతన ఆత్మలు మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభా. మీ సన్నిధి వారికి వారి కుటుంబాలకి తోడుంచమని, మీరు సహాయము చేయమని, సంపూర్ణమైన రక్షణలోకి నడిపించమని మీ పాసల్లో వేడుకొంచున్నాను. నైనా మేము ఇంకనూ పసిబాలుగా పాలు తాగేవారుగా కాక అన్నం తినేవారుగా ప్రభా మేము ఉండినట్లు మమ్మల్ని దీవించమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకు వందనాలు ప్రభా. అదేవిధంగా నా తండ్రి న్యాయాధిపతి అయ్యా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి బిడ్డ కొరకును ఉదయకాల మొరపెడుతున్నాను నాయన. మనుషులందరి కొరకును బట్టి మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవడం నీ చిత్తం కాదు నైనా. సమస్త మానవాళి కొరకై ప్రభా మీరు చిందించిన నీ పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. నీ ఎనలేని నీ ప్రేమను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఇదిగో నా దేవా నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను కన్న తండ్రి. మీకు వందనాలు ప్రభా. మీరు కృప చూపించండి ప్రభా. ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క దేశాన్ని మీరు కాపాడండి. అందులో ప్రభా నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నా భారతదేశానికి రక్షణ ఇవ్వు తండ్రి. నా దేశంలో ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభా. అయ్యా నలు దిక్కులో ఉన్న అనేక రాష్ట్రాలు, గ్రామాలు, పట్టణాలు ప్రజలు ప్రభా అయ్యా మీరు కాపాడు తండ్రి. వాళ్ళ మనస్తత్వాలు మార్చు నాయన. వాళ్ళ కఠినమైన హృదయాన్ని, బండరాతి హృదయాన్ని మాంస హృదయంగా మీరు మార్చు తండ్రి. మీకు స్తోత్రాలనైనా. ఇదిగోనైనా అధికార నాయకులు బట్టి స్తోత్రం. తమ ఇష్టాల ప్రకారం కాకుండా ప్రభా మీ యందు భయం ఇవ్వండి ప్రభా. ప్రజాస్వామ్యాన్ని మార్చాలనుకున్న వాళ్ళ యొక్క చీకటి హృదయాన్ని యేసు నామములో తొలగించు తండ్రి. అయ్యా క్రైస్తవులను దృష్టిలో పెట్టుకొని ఆదివారం సెలవు లేకుండా చేస్తామని చెప్తున్న వాళ్ళ యొక్క మాటలు మీరు మార్చు తండ్రి. అయ్యా పేదవాళ్ళకి ప్రభా, బలహీనులకి ఎలా సహాయపడాలని ఆలోచన వాళ్ళు కలగాలని కలిగించుట కృప చూపించునైనా. వాళ్ళకు బుద్ధి నేర్పయ్యా, జ్ఞానమే అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా నా దేవ ప్రభ యవనస్తుల యొక్క రక్షణ కొరకే మొరపెడుతున్నాను. యవనస్తుల మీరు కాపాడయ్యా, తమ జీవితాలు పాడు చేసుకోకుండా. ఈరోజు ఎంతోమంది ప్రభా ఈ లోకపరమైన సినిమాలు వా వా హీరోస్ కోసం ప్రభా అయ్యా ప్రభా ఎంతో విధంగా ఖర్చు పెడుతున్న జీవితాలు పాడు చేసుకున్నారు. నిజమైన మా హీరో మీరే కదా ప్రభా. మా కోసం సిలువ పైన రక్తం కార్చింది మీరే, మా కోసం తిరిగి లేచింది మీరే. ఇదిగో నిత్య జీవం ఇవ్వడానికి తండ్రి మా కోసం ఎదురు చూస్తున్న దినమెల్లా నీ చేతులు చాపుతున్న దేవుడు మీరు ప్రభా.
ప్రభా, మిమ్మల్ని చూడక ఈ లోకం మనుషులు చూస్తున్న యవనస్తుల్ని, యవనస్తురాండ్లు మీరు దర్శించండి. వాళ్ళ మనోనేత్ర గురుడితనాన్ని తొలగించండి. వాళ్ళ చదువులు, వాళ్ళ వివాహాలు, వాళ్ళ ఉద్యోగుల విషయంలో మీరు కృప చూపించండి. తల్లిదండ్రులను సన్మానించేవారుగా, దేవాతి దేవుడైన మీ మాటకు లోబడి వారుగా ప్రతి ఒక్క యవనస్తు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అలాగే నా తండ్రి ప్రత్యేక వ్యాధిస్తుని మీరు స్వస్థపరిచినైనా నేటి దినాల్లో అధికమైన రోగముల ద్వారా ప్రభ నశించిపోతున్నారు తండ్రి. పెరాలసిస్తో బాధపడుతున్న అయ్యా మా తల్లిగారి బంధు మా బంధువుల తల్లిగారిని మీరు స్వస్థపరచునైనా. ఈ ఉదయకాల సమయం తల్లిగారి నిమిత్తమే నేను మొరపెడుతున్నాను, స్వస్థపరచండి. తల్లి లాంటి వాళ్ళు ఎంతోమంది హాస్పిటల్ సైడ్ పడి ఉన్నారు ప్రభా, స్వస్థపరచునైనా. బీపీలతో, షుగర్లతో ప్రభా, థైరాయిడ్ ప్రాబ్లంతో ప్రభా, క్యాన్సర్లతో తండ్రి ప్రభా, ఇంకా ఎన్నో జ్వరాలతో ప్రభా, క్లైమేట్ చేంజ్ బాల్యం నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్క చిన్న బిడ్డకు కూడా ప్రతి బలహీన బలహీనలైపోతున్నారు. ఈ యొక్క జ్వరాలు, జలుబులతో ప్రభా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి బిడ్డను మీరు స్వస్థపరచండి. ప్రతి కుటుంబం పెద్దలను మీరు స్వస్థపరచండి. హాస్పిటల్ పాలైన పేషెంట్స్ మీరు తాకండి ప్రభా. డాక్టర్స్, నర్సెస్ మీరు దీవించు తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నైనా. మీ అందరూ రక్షణ దయచేసి ప్రతి ఒక్క ఆత్మ తండ్రి ఈ భూమి నుంచి మీ మీ ఎదుగు చేరేలోగా అయ్యా మిమ్మల్ని తెలుసుకొని పాప క్షమాపణ పొంది ప్రభా నీతో సమాధాన పడి మరణించేవారుగా మీరు మార్చమని నీ పాసన వేడుకుంటున్నాను. చివరి గడియల్లో ఉన్న వాళ్ళ మనస్సులు తెరవబడినట్లు, వాళ్ళ మనోనేత్రాలు తెరవబడినట్లు అయా పశ్చాత్తాపంతో సమాధాన పడి ప్రభా నీ చెంతకు చేరువారుగా ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. తండ్రి అందులో బంధుమిత్రులతో మార్చు యేసయ్య, మా రక్త సంబంధికులు మార్చు తండ్రి. మా ఇరువురు సహోదరులతో మాట్లాడు ప్రభా. మా ఆత్మీయులకు సహోదరు విశ్వాసుల కుటుంబాలు కూడా ఇంకనూ సంపూర్ణమైన రక్షణ లేని వారు ఉన్నారు ప్రభా. వారిని మీరు దర్శించమని వేడుకొంచున్నాను నాయన. విశ్వాసాన్ని పైన అదృశ్యమైన పరలోకం కోసం నిరీక్షణ విశ్వాసం కలిగిన వారుగా ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి ప్రభా వృద్ధులను దీవించునైనా, విధవరాలను మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. వారి పక్షాన వాద్యవాడి దేవా, అన్యాయం చేస్తున్న వారికి వారిపై అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు మీరు మార్చు ప్రభా, న్యాయంగా ఉన్నట్లు మీరు దీవించు తండ్రి. స్తోత్రాలు ప్రభా. ఈరోజు ప్రభా గొప్పవారు ఉన్నవారు ప్రభా లేని వారిని దోచుకుంటున్నారు అయ్యా. ధనవంతులను దరిద్రుల్ని కలుగజేసిన వారు మీరే ప్రభా. వారందరూ కలిసి ఉందరని కూడా వాక్యం సెలవిస్తుంది. నేడు ప్రభా మనుషుల యొక్క మనస్తత్వాలు నీకు తెలుసు, మార్చు నా తండ్రి. స్కూల్కి వెళ్తున్న పిల్లలు దీవించు నాయన, కాలేజీకి వెళ్తున్న యవనస్తులు మీరు దీవించు తండ్రి. క్షే క్షేమంగా వెళ్ళి రావడానికి వాళ్ళ ప్రయాణంలో తోడుండి నాయన. స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా కష్టపడుతున్న ఉద్యోగస్తులు, రైతుల్ని, కార్మికులను బట్టి స్తోత్రాలు. వాహనాలు నడుపుతున్న వారిని దీవించండి. వాళ్ళ ప్రభు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి సాయం చేయి ప్రభు. త్రాగుబోతుల్ని తిరుగుబోతులుగా, సోమరులుగా తిరుగుతున్న వ్యభిచారులుగా ఉంటున్న మార్చునైనా. ఆ పాప ఊబిలో నుంచి ప్రతి ఒక్క బిడ్డను మీరు క్రీస్తు నామంలో లేవనెత్త ప్రభా. ఎవరైతే కొట్టుకొని పోతున్నారో పాప చీకటి ఊబిలోంచి లేవనెత్తగల సమర్థుడు అయ్యా. మీరు మీరు సమస్తం సాధ్యం. మా బ్రతుకు లేవనెత్తిన దేవుడు మా సహోదరులుగా లేవనెత్తమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే వందనాలు ప్రభా. సమస్తాన్ని దీవించునైనా. అలాగే తండ్రి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులు అందరినీ బట్టి మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రాలనైనా. ఈ పరిచర్యను బట్టి స్తోత్రాలు తండ్రి. నీ నామానికి మహిమకరంగా ఈ పరిచర్య జరిగిస్తున్న పరిశుద్ధాత్మదేవ మీకు వందనాలు. మీకు మాత్రమే మహిమకరం కాక తండ్రి, యుగ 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 యుగములకు స్తుతులకు మహిమకు ఘనతకు పాత్రుడే నా తండ్రి శరణం ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ గ్రూప్లో ఉన్న ప్రేరేపిస్తున్న సహోదరులు చంద్రశేఖర్ అయ్య గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలనైనా. వారిని దీవించండి, వారి కుటుంబాన్ని తల్లి గారిని దీవించండి. పరాశితో బాధపడుతున్న రమేష్ గారిని బట్టి స్తోత్రాలైనా. స్వస్థపరిచేదేవా, తన పనులు తను చేసుకునే విధంగా అయా నీ అందు విశ్వాసంతో ప్రభా తన బాగు విధంగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. అలాగే నా తండ్రి అయ్యా తండ్రి ప్రభా రాంబాబు గారిని దీవించండి ప్రభా. అభిషేక్ గారిని కుటుంబాన్ని దీవించండి, వాళ్ళ బిజినెస్ని దీవించండి, కుటుంబ సభ్యులు పిల్లల సంతానం మీరు ఆశీర్వదించండి ఆయన స్తోత్రాలైనా. అలాగే తండ్రి సాల్మన్ గారు, సాల్మన్ రాజు గారిని బట్టి స్తోత్రాలు ప్రభా. వాళ్ళ కుటుంబాలు దీవించి, వాళ్ళ సంతానాలు దీవించండి ప్రభా. వాళ్ళ ఇల్లు కట్టే విషయంలో మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి, స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా మరి ఇంకా ఎంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు ప్రభా. యవనస్తులు చరణ్, రూప, శోభ సిస్టర్లు ప్రభా, దేవర సిస్టర్ కుమార్తె ఉద్యోగ విషయమై, శాంతి కుమారుడైన శ్రీ చైతన్య గారి విషయమై నేను విసుగక మానక మొరపెడుతున్నాను. భవిష్యత్ కాలంలో మంచి జ్ఞానవంతులుగా నీ కోసం పనిచేయడానికి, నీ కోసం బ్రతకడానికి అనేక మంది యవనస్తులు నీ వైపు త్రిప్పడానికి వాడుకుని అయినా వాళ్ళకు ఉద్యోగుల విషయంలో కార్యం చేయి తండ్రి. వివాహ విషయంలో భవిష్యత్తు మీరు కట్టమని నీ చిత్తమైన వారితో మీరు అనుకున్న వారితో నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి, స్తోత్రాలయ్యా. అలాగే నా తండ్రి ప్రభా అవన్నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన. అయ్యా ప్రభా గర్భిణీలేని ప్రశాంత్ గారిని, బాలింతరాలను మంజులను దీవించునైనా. అయ్యా ఆశ సిస్టర్ భవిష్యత్తును కూడా మీరు దీవించునైనా. వివాహ విషయంలో కామరెడ్డి గారిని మీరు దీవించునైనా. ట్విన్స్ బేబీస్ అని కృష్ణ లక్ష్మి గారి దాంపత్య జీవితాన్ని దీవించునైనా. అలాగే నా తండ్రి బలహీన స్థితిలో ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు ప్రభా. లక్ష్మి గారిని, మెర్సీ గారిని, వారి కుటుంబాలని, వాళ్ళ సహోదరుల్ని, వాళ్ళ సంతానాన్ని ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ పరిచర్య సహకారులుగా ఉంటున్న పెద్దల్ని, చిన్నల్ని మీరు ఆశీర్వదించి, యవనస్తుల్ని మీరు ఆశీర్వదించండి ఆయన. అయ్యా తండ్రి ఇంకా ప్రభా ప్రభా అనేక నూతన ఆత్మలు జాయిన్ అవ్వడానికి మీరు సహాయం చేసి తెలుసుకోవడానికి మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. ఏకీభవిస్తున్న నా సహోదరుని దీవించండి. వారి కుటుంబాన్ని, వాళ్ళ సంతానం, వాళ్ళు చేస్తున్న పనుల్ని, వ్యాపారాల్ని, ఉద్యోగాలు దీవించండి ఆయన. ఈ పరిచర్యను ఆత్మ సంబంధంగా వృద్ధి చేయి తండ్రి. మీ సన్నిధి మాకు తోడించమని, అదే ఈ యొక్క సేవను నడిపిస్తున్న దైవజనుల ప్రభా మోషే గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని మీరు దీవించండి. మీ జ్ఞానంతో నింపి మరింతగా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను నాయన. అలాగే నా తండ్రి ప్రభా, నా ఆత్మీయతల విజయమ్మ గారిని బట్టి స్తోత్రం తండ్రి. తల్లికి మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రతి బలహీనతను మీరు కొట్టివేయనైనా, తీసుకుంటున్న ట్రీట్మెంట్ దీవించినైనా, తన ఒంటరిగా ఉండగా తన పక్షం వేయిగా మందిగా ఉండు తండ్రి. నడిపిస్తున్న ఉదయం మధ్యాకాల ప్రార్థనలు మీరు ఆశీర్వదించు తండ్రి. అయ్యా ప్రభు, గ్రూప్లో యేసుక్రీస్తు ప్రార్థన గ్రూప్లో ప్రతి ఒక్క బిడ్డను, ఆన్లైన్లో ఏకీవిస్తున్న సహోదరుని, పెద్దల్ని, చిన్నల్ని అందరినీ బట్టి పేరు పేరున పేరు పేరున బట్టి మీకు వందనాలు తండ్రి. వారందరినీ మీరు దీవించండి, వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించమని వేడుకొని ప్రభు. ఇదిగోనైనా నన్ను నీ పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. నీ చిత్తం ఏమైతుందో అది జరిగించు ప్రభా. నీ నామానికి మహిమకరంగా మా బ్రతుకున్నట్లు మీరు దీవించు తండ్రి. ప్రతి చీకటి నన్ను తొలగించండి. నాకు ఇచ్చిన భర్తను, కుమార్తెను, కుటుంబ వారిని ప్రభా అయ్యా మీకు వందనాలు. మాకు నీ బలహీనత నుంచి అనారోగ్య పరిస్థితులు విడుదల దయచేయమని వేడుకొనుచు తండ్రి. ఇదిగో నా దేవ, యెరూషలేము క్షేమం కొరకు మొరపెడుతున్నాను. యెరూషలేమా, నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదని వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి యెరూషలేము క్షేమం దయచేయండి, రక్షణ దయచేయండి, మారు మనసు అనుగ్రహించండి. అయ్యా ప్రభు, నశించిపోకుండా మీరు కాపాడమని వేడుకొనుచు నిన్ను మహిమపరుస్తూ మీకు ఘనపరుస్తూ మా ప్రార్థన ఆలకించి మీరు సహాయం చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా తండ్రి మిమ్మల్ని ఘనపరుస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.